Bhuvi Chowdary, please subscribe my channel Bhuvi Chowdary. So ఇక్కడ చూడండి, సో వైట్ రూట్ అనేది మామూలుగా ఎట్లా ఉండాలనేది చూడండి. నా తోటలో అనేది ఎవరి తోటలో కాదు. సో వైట్ రూట్స్ చూసారా ఎంత బాగా డెవలప్ అయినా అంటే, మేము ప్రతిరోజు అంటే ఏదో ఒక డ్రిప్లో అయితే వదులుతున్నాము. సో దానివల్ల చూడండి, ఇది అసలు నెమిటోడ్స్ కానీ మాకు అసలు సమస్య లేదు చూడండి. నెమిటోడ్స్ కానీ ఎక్కడా కూడా నాకు మేమేంటంటే చాలా రోజులు రెస్ట్లో ఉన్నా కూడా ఇదిగోండి చూడండి, అంత నాచువేరు ఎట్లుంది చూడండి. ఇట్లుంటే గిన మనకు బాగా చెట్టు అనేది ఫుడ్ను కూడా తీసుకుంటుంది, స్ట్రెస్లోకి వెళ్ళదన్నమాట. ఇదిగోండి అంత నాచు వేరే చూడండి. ఇక నేను వెళ్ళేస్తుంటేనే వస్తుంది. సో చూడండి, ఇట్లుంటే మనకు బాగా చెట్టు కూడా బాగా తీసుకుంటుంది అన్నమాట ఫుడ్ అనేది. మేము చూడండి అలానే ఎర్రమన్ను కూడా పూసాము చెట్లకి. ఇక ఇదిగోండి మామూలుగా ఇది పూయడం వల్ల మనకు స్టెమ్ బోర్ అనేది, నా దాంట్లో స్టెమ్ బోరే లేదు. సో నాకేంటంటే మేము ప్రతి ఇయర్ ఖచ్చితంగా పూస్తామన్నమాట ఇది.